సంఘాల్లో క్రైస్తవుల్లో ఉన్న ఒక భయంకరమైన తెగులేంటో తెలుసా? పక్కనోడు చేసినంత భక్తి చేస్తే చాలు. మన భక్తిని కూడా పోల్చుకుంటాం. మా వింటున్నారా? ఇప్పుడు ఎవరైనా ఆలస్యంగా వచ్చారనుకోండి, లేపి అమ్మా ఏంటి లేట్ అయింది అన్నాను అనుకో, ఆమె కూడా ఆలస్యంగా వచ్చింది కదా అయ్యగారు, ఏంటి మాట్లాడలేదు, నన్ను ఒక్కరిదాని అంటారేంటి, ఆమె రాలేదా? నీకు ఆమెతో పోలికేంటి? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి, దేనికైనా ఏదన్నా అడిగామనుకో, ఆమె ఇచ్చిందా, ఆమె చేసిందా, ఆమె వచ్చిందా, ఏంటిది అంటే ఆమె చేసినట్టు నేను చేస్తే చాలు అనుకుంటున్నావు, చాలదు. సీమోను యేసు ప్రభు పట్ల విస్తారమైన భక్తి చూపించలేదు, ప్రేమ చూపించలేదు. కాబట్టి ప్రభు అతని ఇంట్లో ఉండి కూడా అతను జబ్బు తగల. ప్రభు అతని ఇంటికి వచ్చిన తర్వాత కూడా అతని జీవితంలో ఏది చేసినట్లేదు. ఈ అధ్యాయం ఇక్కడితో అయిపోయింది. సీమోను బ్రతుకులో ఒక్క మేలు కూడా దేవుడు చేసినట్టు మనకు లేదు. ఎందుకో తెలుసా? సీమోను విస్తారంగా దేవుని ప్రేమించలేకపోయాడు. స్తోత్రం చెప్పండి. తన చుట్టూ వారు చేసినంత భక్తే చేశాడు, తన చుట్టూ ఉన్న ప్రజల కొరకు భక్తి చేశాడు తప్ప, అరే నా భక్తి నా దేవుడు మెచ్చాలరా అన్నట్లుగా భక్తి సీమోను చేయలేదు. హల్లెలూయా. ఈరోజు ప్రభు సన్నిధికి వస్తున్నా నీవు నీ పక్కన వాళ్ళతో నీకు అనవసరం. ఆ మొత్తం వస్తుందండి, లేకపోతే మానేస్తాను, నీకేంటి? దేవుని ద్వారా మేలు నీకు కావాలా, ఆమెకు కావాలా? నీకు కావాలనుకుంటే నువ్వు రావాల్సిందే, నువ్వు కావాలనుకుంటే నువ్వు భక్తి చేయాల్సిందే. 10 మంది నవ్వుతారు, 10 మంది హేళన చేస్తారు, నవ్వని నవ్వని నవ్వుతే నీకేంది? నీ బ్రతుకులో ఎన్నో సంవత్సరాలుగా తీర్చబడలేని సమస్యలు నవ్వినా అవమానాల పాలైనా నువ్వు ప్రభువును వదలకుండారా శీఘ్రంగా తొలగిపోతాయి. స్తోత్రం చెప్పండి. ఈ సీమోను బ్రతుకులో జరగలేని అద్భుతం ఈ పాపాత్మురాలైన స్త్రీలో జరగడానికి కారణం ఏంటంటే ఆమె విస్తారంగా ప్రేమించింది.